రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్గా విధులు నిర్వహిస్తున్న రాజేష్ కుమార్ డెబ్బై వేల లంచం తీసుకుంటూ ACB వలకు చిక్కారు. అదే కార్యాలయంలో పనిచేస్తున్న టైపిస్ట్ రమేష్ ద్వారా ఈ డెబ్బై వేల మొత్తాన్ని తీసుకుంటగా ACB DSP Anand Kumar నేతృత్వంలో అధికారులు వలపన్ని పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే తుర్కయాంజాల్ ప్రాంతంలో రెండు వందల గజాల ప్లాటు రిజిస్ట్రేషన్ విషయమై బాధితుల నుండి సబ్ రిజిస్టర్ రమేష్ కుమార్ లక్ష రూపాయల లంచం డిమాండ్ చేసి చివరకు డెబ్బై రూపాయలు డెబ్బై వేల రూపాయలను తీసుకుంటుండగా పట్టుబడినట్లుగా తెలిపిన ACB అధికారులు.
డెబ్బై వేల రూపాయలు తీసుకొని ఆ, వచ్చినప్పుడు అతను ఆ డెబ్బై వేలు ఒక రమేష్ అని చెప్పేసి ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ అసిస్టెంట్ లాగా పనిచేస్తుంటాడు, టైపిస్ట్ అని చెప్పి అతనికి ఇమ్మని చెప్పాడు. ఆ, ఆ, రమేష్కి ఈరోజు అతను ఆ డెబ్బై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. Ramesh on behalf of sub registrar ఆ డబ్బులు యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఆ, ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందండి.